హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం వంగర గ్రామంలోని పురాతన ఆంజనేయ స్వామి దేవాలయం పూర్తిగా శిథిలావస్థకు చేరుకుంది. కొన్ని సంవత్సరాల క్రితం గ్రామంలోని భక్తులతో విశేష పూజలు అందుకున్న ఆంజనేయ స్వామి దేవాలయం నేడు భక్తుల రాక శిథిలావస్థకు చేరుకుని వెలవెలబోతోంది. గ్రామంలోని చెట్టు కింద కొలువైనటువంటి ఆంజనేయ స్వామి విగ్రహం పూర్తిగా శిథిలావస్థకు చేరుకుందని గ్రామస్తులు తెలిపారు. ఆంజనేయ స్వామి విగ్రహంతో పాటు మల్లికార్జున స్వామి విగ్రహం కూడా పక్కనే ఉంటుందన్నారు. గతంలో ప్రతి ఏటా ఆంజనేయ స్వామి దేవాలయం వద్ద మహిళలు బతుకమ్మ ఆడేవారని, కానీ కొన్ని సంవత్సరాలుగా మహిళలు ఇటువైపు కూడా రావటం లేదన్నారు. దాతలు ప్రభుత్వ సహకారంతో ఆంజనేయ స్వామి దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని గ్రామస్తులు కోరారు.
ఇక్కడ పాత ఆంజనేయ స్వామి ఉంటే ఆ పక్కనే ఇక్కడ మనకు మల్లికార్జున స్వామి విగ్రహం ఉన్నది. మల్లికార్జున స్వామి అని మనకి చెప్పిన మనోళ్ళు. ఇది మొన్నటి వరకు కనీసం ఇక్కడ ఇప్పటి వరకు కూడా వంగర్లో కొంతమందికి ఇక్కడ మల్లికార్జున స్వామి విగ్రహం ఉన్నదన్న సంగతి కూడా తెలియదు. మొన్న గ్రామ పంచాయతీ సెక్రటరీతో ఇదంతా మొత్తం చెత్తా చెదారం నిండింది, జర మనల్ని పెట్టి సాపి చేయమని చెప్తే సాపి చేసిన తర్వాత కనీసం మల్లికార్జున స్వామి విగ్రహం ఇప్పుడు మనకు బయటికి కనిపిస్తున్నది. ఇక్కడ విగ్రహం ఇక్కడ ఇట్లా ఎన్నో విగ్రహాలు ఈ లోపల మొత్తం కూడుకుపోయి ఉన్నాయని చెప్పేసి మనకి ఇక్కడ సమాచారం. కాబట్టి వంగర గ్రామంలో పురాతనమైన ఆంజనేయ స్వామి ఇక్కడ వెలిచి ఉన్నాడు. నాకు తెలిసి మా తాతల తాతల ముందు నుంచే ఈ గుడి ఇక్కడ ఉన్నది, ఇక్కడ వెలిసిందని చెప్పేసి మనకు తెలుసు. ఈ గుడి దగ్గర చాలా రకాలుగా పూజలు చేసేవాళ్ళు, ఆంజనేయ భక్తులు పూజలు చేసేవాళ్ళు. కనీసం ఇక్కడ ఈ మొత్తం శిథిలా వ్యవస్థకు అయిపోయి దేవుడే ఇక్కడ ప్రకారం ఈ చెట్టు కింద మొదళ్ళు ప్రకారం కదిలి మొత్తం వికృతంగా మా తయారైపోయింది మొత్తం ఆంజనేయ టెంపుల్. చెట్లు చెదారం మొత్తం ఇబ్బందికరంగా మారింది. ఇప్పటికైనా కూడా వంగర గ్రామస్తులు అందరం కలిసికట్టుగా మన ఆంజనేయ గుడిని మనం మంచి డెవలప్మెంట్కు ముందుకు తీసుకుపోవాలి. కొత్తది మంచిగా ఉన్నది, పాతది ఏదో బర్ల మడుగు అన్నట్టు గుడులను చూసి కూడా అది కరెక్ట్ కాదు. ఈ సమాజంలో హిందుత్వం గురించి, హిందూ భావజాలం గురించి, గుడుల గురించి, బడుల గురించి కొంచెం మన శ్రద్ధ తీసుకొని ఈ యొక్క కార్యక్రమానికి ముందుండి నడిపియాలని చెప్పేసి ఈ సందర్భంగా మా వంగర ప్రజల సహకారాలతో దీన్ని త్వరలో అభివృద్ధి చేయాలని చెప్పేసి, దానికి ప్రభుత్వ సహకారం కూడా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుచున్నాను.
ఆంజనేయ స్వామి పూర్వం నుంచి వెళ్ళి బాగానే ఉండేది.
ఊరిలో ప్రజలు కూడా బాగానే వచ్చేది గుడికి. ఈ మధ్యలో ఎందుకో జనం, ఊళ్ళో జనం తగ్గిందా గుడికి తగ్గిందా అని ఇక్కడ రావడం లేదు. ఒక హనుమాన్ విగ్రహం కాక పక్కకు మల్లికార్జున స్వామి విగ్రహం కూడా ఉంటుంది. ఈ మధ్యలో గ్రామ పంచాయతీ వాళ్ళు కొద్దిగా చెత్త లేకుండా చదువు చేసిండ్రు. అయినా కూడా పక్క ఇండ్ల వాళ్ళ చెత్తతో ఇక్కడ ఒక డంప్ యార్డ్ లెక్క అయిపోయింది గుడి పరిసర ప్రాంతాలు. కొందరు దాతలు సహకరిస్తామంటారు. గ్రామ ప్రజలను దాతల సహకారంతో, ప్రభుత్వ సహకారంతో గుడిని డెవలప్ చేయాలని కోరుకుంటున్నాం. విగ్రహం కూడా చెట్టు బాగా పెరిగిపోయే వరకు విగ్రహం కూడా కదిలిపోయింది. అది అవసరం ఉంటే ఆ జీర్ణోద్ధరణ చేసి గుడిని పూర్వం లెక్క మంచిగా చేయాలని మేము అనుకుంటున్నాం.